హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మొన్న పండగకి కేకేసినప్పుడు మా ఆడపడుచాలు రాలేదని చెప్పాను కదండి. వాళ్ళ పిల్లల ఎగ్జామ్ అంట, అందుకని రాలేదండి. వాళ్ళకి ఇప్పుడు ఎగ్జామ్స్ అయితే అయిపోయినాయి అన్నమాట. సండే అయితే ఇంకా ఇంటికి అయితే వచ్చారు, వస్తు వస్తున్నారన్నమాట. నేను వచ్చి చేస్తాను బిర్యానీ అని చెప్పింది మా ఆడపడుచు. అందుకనేసి నేను బిర్యానీకి కావాల్సినవి రెడీ చేసుకుని కూర్చున్నాను. వాళ్ళు వచ్చినప్పటికే వన్ థర్టీ అయిపోయిందండి. వాళ్ళు మా ఇంటికి ఒక గంట గంటన్నర దూరం అయితే ఉంటుంది. అది కూడా లో ట్రైన్ జర్నీ అండి. లోకల్ ట్రైన్లో రావచ్చు అన్నమాట. లోకల్ ట్రైన్లోనే ఈజీగా రావచ్చండి. అదే ఏ బస్సు ఆటో అయితే చాలా ట్రాఫిక్ ఉంటుంది, అస్సలు రాలేము. మా ఆడపడుచు అయితే దమ్ బిర్యానీ చేస్తుందండి. దానికోసం రైస్ వేరుగా కుక్ చేసేసాము. ఇంకా కర్రీ వేరుగా కుక్ చేసి స్టెప్స్ స్టెప్స్ కింద అయితే మనం కర్రీని ఇంకా రైస్ అయితే వేసుకోవాలన్నమాట. నేనైతే అస్సలు ఇంత ప్రాసెస్లో అయితే అస్సలు చేయలేనండి. అసలు సింపుల్గా చేసేసుకుంటాను అనమాట. చికెన్ బిర్యానీ అయినా చికెన్ ఫ్రై చేసుకుని బిర్యానీలో కలిపేసుకుంటాను. ఇలాగ స్టెప్స్ స్టెప్పుల కింద చేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్ కదండి. ఇంత ప్రాసెస్ ఎవరు చేస్తారో, అందుకని నేను చేయలేదు. ఇంకా తను వచ్చి అయితే చేసిందన్నమాట. ఇలాగ మొత్తం అంతా చేసేసిన తర్వాత అయితే పైనుంచి ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా కొత్తిమీర అని కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలంట. ఇవన్నీ వేసుకుని లాస్ట్ని దమ్ అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు కలర్ ఫుడ్ కలర్ అయితే వేయకుండా ఓన్లీ నేచురల్గా పసుపు నీళ్ళు అయితే వేసాము. ఇంకా పైనుంచి నెయ్యి అయితే వేసేసుకుని దమ్ అయితే పెట్టుకుంటున్నామండి. అప్పుడైతే దమ్ అయితే పెడుతున్నాము. ఇది ఇంకా ఆల్రెడీ కుక్ అయిపోయింది, కానీ ఎక్కువసేపు దమ్ అయితే అవసరం లేదు. జస్ట్ టెన్ మినిట్స్ అయితే అలా స్లో మంటలు అలా వదిలేస్తే దానికి అదే కుక్ అయిపోతుంది అనమాట. ఇంకా అప్పటికే పిల్లలకి టైం అయితే చాలా లేట్ అయిపోయింది. వాళ్ళు వచ్చినప్పటికే వన్ థర్టీ అయిపోయింది కదండి. మేము కుక్ చేసినప్పటికి ఇంకా టూ థర్టీ త్రీ అయితే అలాగ అయిపోయింది అన్నమాట. వాళ్ళు అయితే ఇంకా కిచెన్లోకి హాల్లోకి తిరుగుతూనే ఉన్నారు, ఎప్పుడు అవుతుంది ఎప్పుడు అవుతుందా అనేసి. ఇంకా ఎలాగైతే ఇంకా ఫస్ట్ టైం అండి, ఎప్పుడు ఎప్పుడు వచ్చినా సరే మేము ఒక్కొక్కరు ఒక్కో టైంలో తింటాం. పెద్దోళ్ళు పిల్లలు ఫస్ట్ పిల్లలకి పెట్టేసి తర్వాత పెద్దోళ్ళు తినేవాళ్ళము. ఈ పొట్టు అయితే అలా అస్సలు అలా కాదండి. ఎందుకంటే పిల్లలకు పెద్దోళ్ళు అందరూ ఒకసారి తిన్నామట. ఇంకెవరికి కంచాలు వాళ్ళకి ఇచ్చేసి, మా పిల్లలు కూడా నేను తినిపించలేదు ఈరోజు అయితేని, వాళ్ళే తినేశారు అందరూ. ఇంకా మా వారు ఇంకా మా మరిది గారు ఇంకా మావయ్య గారు అయితే లేట్గా తిన్నారు. కానీ మావయ్య గారు అయినా నాన్ వెజ్ తినరండి, వెజ్ మాట. ఇంకా అందుకనేసి మేము నాన్ వెజ్ తినే వాళ్ళందరూ కూడా ఇంకా మా మా శృతి ఎప్పుడు తినలేదు, అది కూడా తిన్నదన్నమాట. చిన్న చికెన్ ముక్క వేసుకుని లైట్గా బిర్యానీ అయితే వేసుకుని తిన్నది అది కూడానే.
ఇంకా మా చిన్నమ్మాయి అయితే పెరుగేసుకుని తిన్నది. పెరుగుని చికెన్ ముక్క కొంచెం బిర్యానీ వేసుకుని అది తిన్నదన్నమాట. ఇంకా అందరూ ఒకసారి తినటం ఇదే ఫస్ట్ టైం అండి. ఎప్పుడైనా కొంచెం ముందు వెనకాల అవుతుంది కానీ ఇంకా అందరూ ఒకసారి తిన్నాము, చాలా హ్యాపీగా అయితే అనిపించిందండి. నాకైతే బిర్యానీ ఇంకా వేడివేడిగా తినటమే ఇష్టం అండి. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది కదండి. అందులో ఇంకా నిమ్మకాయని ఇలాగ ఉల్లిపాయ ముక్కలు పెట్టుకుని తింటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. నాకు చాలా ఇష్టం అండి ఇలాగా. ఇంకా ఇప్పటికే టైం వచ్చి త్రీ థర్టీ అయిపోతుంది. ఇంకా బోల్ పని అయితే ఉన్నదన్నమాట. ఎందుకంటే చాలా అంటే చాలా సామాన్లు అయిపోయినాయి. సామాన్లు ఇంకా నాకు ఇంట్లో పని కూడా ఏం అవ్వలేదు. ఇప్పుడు చేసుకుని ఇంకా బయటికి వెళ్ళి పని ఉందండి. ఇంకా చాలా టైం అయితే పడుతుంది కదా. ఇంకా ఇవన్నీ చేసాం కాబట్టి చాలా సామాన్లు అయితే అయిపోయినాయి. ఇప్పుడు అన్నీ కడుక్కుని కొంచెం బయటికి వెళ్ళి పని ఉందని చెప్పాను కదా. మా చిన్న అమ్మాయికి వస్తే చాలా ఏడిపించేస్తుంది. ఫస్ట్ దానికి నిద్ర ఇచ్చేసి వెళ్ళాలి. దానికి నిద్రిస్తాకే మాకు గంట గంటన్నర అయితే పట్టేసింది. ఇంకా అందరం ఇలాగే హ్యాపీగా కూర్చుని కబుర్లు చెప్పుకుంటా తినేసాము. మా చిన్నమ్మాయి అయితే ఫోన్ చూస్తూ తిన్నదన్నమాట. నాకైతే ఫస్ట్ టైం కాబట్టి ఇలాగా చాలా హ్యాపీగా ఉంది. మేము ఎప్పుడు తింటాము, మా అమ్మాళ్ళ ఇంటికాడ అయితే అందరం కలిసి తినేవాళ్ళం. మా అత్తగారి ఇంటికాడ అందరూ కూర్చుని మా ఆడపడుచులు, మా వారు, ఇంకా అందరూ మా పిల్లలందరూ కూర్చుని తింటాం. ఇదే ఫస్ట్ టైం అన్నమాట. అందుకని నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళక్క మా పెద్ద ఆడపడుచు వచ్చారని చెప్పాను కదా, ఆవిడ వచ్చి టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చారండి. మా శృతి చిన్నప్పుడు ఎప్పుడో వచ్చారు, అంటే నైన్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు వచ్చారన్నమాట. మేము షాపింగ్ అయితే వచ్చేసాం. అంధేరి అంధేరి వెళ్ళామండి. చప్పల గల్లీ అని ఉంటుంది అన్నమాట ఇక్కడ. ఇక్కడ మా ఇంటి కాడ నుంచి ఇక్కడికి రావడానికి థర్టీ ఫైవ్ రూపీస్ అయిందండి. ఇంకా ఆటో కట్టించుకుంటాం, ముగ్గురం ఎక్కాము, ముగ్గురు కలిపి థర్టీ ఫైవ్ రూపీస్ అండి. నార్మల్గా వాళ్ళు minimum charge twenty three rupees ఉంటుంది అన్నమాట మనం కట్టించుకుంటేని. చాలా అంటే చాలా బెస్ట్ అండి. మన ఇంట్లో నరసాపురాన్ని ఒకళ్ళు ఎక్కి బజార్లోకి రావాలంటే ఒకరికి ట్వంటీ రూపీస్, ఆటో కట్టించుకుంటే one one hundred fifty one fifty అలా ఉంటుంది. అలాంటిది నలుగురు వచ్చామండి షాపింగ్కి. మా అందరికీ కూడా థర్టీ ఫైవ్ రూపీస్ అయింది. వెళ్ళడానికి రావడానికి కూడా థర్టీ ఫైవ్, మొత్తం డెబ్బై రూపాయలతో అయితే వెళ్ళొచ్చేసామట. ఇంక ఇవాళ సండే కాబట్టి చాలా అంటే చాలా రష్గా ఉందండి. ఇంకా బట్టలు మా ఇంతకీ ఎందుకు వచ్చామంటే మా ఆడపడుచు వచ్చి చాలా రోజుల తర్వాత, చాలా సార్లు సంవత్సరాల తర్వాత వచ్చారు కదా, ఇంకా పిల్లలకి బట్టలు తీసుకుంటా అన్నారు అనేసి ఇంకా ఏమేమి ఉంటాయో చూద్దాంలే అలా సరదాగా వెళ్దాం అనేసి వచ్చామట. మా పిల్లలిద్దరికీ ఆవిడ బట్టలు అయితే కొన్నారండి, అవి కూడా చూపిస్తాను. ఇంకా అంధేరి స్టేషన్ పక్కన ఉంటుందండి. ఇక్కడ మన ఊరికి బజార్లో ఎలాగ షాపింగ్స్ ఇలా బట్టలు అవి పెడతారో అలాగే ఇక్కడ లోకల్ స్టేషన్లు ఉంటాయి కదండి. ఒక ఏరియాకి ఒక స్టేషన్ ఉంటుంది కదా, ఈస్ట్ ఎస్ట్ ఈస్ట్ వెస్ట్ రెండు సైడ్లు ఉంటాయి షాపింగ్స్ అయితేని.
ఇది అంధేరి అండి, అంధేరి మాట. మాది జోగేశ్వరి. దీనికి దీనికి ఎంతో గ్యాప్ అయితే ఉండదు, టెన్ మినిట్స్ అన్నమాట. జస్ట్ ఐదు నిమిషాల్లో నడుచుకుంటూ మాకు కొంచెం ఎదరికెళ్తే అంధేరి మాట. కొంచెం గ్యాప్లో ఇది జోగేశ్వరి అయిపోయింది, రెండు పక్క పక్కననే. ఇంకా మా చిన్న మా పిల్లలకైతే చాలా గౌన్లు ఉన్నాయండి. వాళ్ళు ఇంకా గౌన్లు ఈ మధ్యన సరిగ్గా వేసుకోవట్లేదు. మా చిన్నమ్మాయి అయితే వేసుకుంటుంది కానీ మా శృతి గౌన్ అయితే పెద్ద వేసుకోదు. ఇంకా వీళ్ళకి వీళ్ళకు ఉన్న మోడల్ లాంటివి ఎక్కువ కనిపిస్తున్నాయి, ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళకి వాడేసాం ఆ మోడల్స్ అయ్యి. మా శృతి కంట జీన్స్ టీ షర్ట్ జీన్స్ చెడ్డీని ఇంకా టీ షర్ట్ కావాలి టీ షర్ట్ కావాలి ఇలాంటివి వేసుకోను కుట్టేస్తున్నాయి అని అంటుందన్నమాట. సరేలే చూద్దాము బాగుంటాయేమో చూద్దామని ఎదరిదాకా వెళ్ళాము. ఇంకొక హ్యాండ్ బ్యాగ్ ఒకటి ఇచ్చుకున్నాము. ఇక్కడ ఓన్లీ లేడీస్ పిల్లడి ఎక్కువ ఉంటాయండి. జెంట్స్ అయితే కొంచెం ఎదర ఉంటాయన్నమాట. చెప్పులు కూడా ఉంటాయి, చాలా రకాల చెప్పులు ఉంటాయి. కానీ చెప్పులు అయితే అస్సలు మేము కొంటాం కానీ అస్సలు మండవండి. మొత్తం చూడడానికి చాలా బాగుంటాయి కానీ త్వరగా తెగిపోతూ ఉంటాయన్నమాట. ఇంకా మా శృతి అయితే తెగ తిప్పింది వాళ్ళ అత్తయ్యల్ని, అది ఇది ఇది అది అని. ఇంకా ఇది తిరుగుతా తిరుగుతానే ఒక గంట రెండు గంటలు అన్నీ వెతుకుతాక అయిపోయినాయండి. ఇంకా ఆఖరికి ఏమి ఇచ్చుకుందో అవి కూడా చూపిస్తాను. ఇక్కడ చాలా రేట్ అండి, టీ షర్ట్లు కూడా చాలా రేటు. ఒక T shirt two fifty three hundred అలా ఉందన్నమాట. అవి కూడా చూపిస్తాను. మేము అదంతా మొత్తం అంతా తిరిగేసేసాము, ఏమేమి ఉన్నాయో ఏంటనేసి. ఇంకా ఇందులోంచి అయితే ఒక బ్లాక్ కలర్ హ్యాండ్ బ్యాగ్ అయితే ఇచ్చుకున్నాము. ఇది ఒక్కో హ్యాండ్ బ్యాగ్ అయితే హండ్రెడ్ రూపీస్ అండి. బట్టలు అంటారా, మనం ఇచ్చుకున్న బట్టలు దాన్ని బట్టి దాని కాస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఇంటికి వెళ్ళి ఎలాగా వంట పని అయితే లేదు కదా ఇంకా అనేసి మేము తాతీగా చూసుకుంటూ వెళ్ళాము. ఎందుకంటే ఈయనకి చెప్పాము బయట నుంచి ఆర్డర్ పెట్టేయమని చెప్పానమాట. చైనీసు చైనీస్ ఫుడ్ అయితే ఈయన తీసుకొస్తానని చెప్పారు. ఆల్రెడీ ఆర్డర్ పెట్టేశారు, తినే ముందు అయితే వాళ్ళు తీసుకొస్తారన్నమాట. ఇంకా తాతీగా అన్నీ చూసుకుంటూ వెళ్ళామని చాలా రష్గా ఉందన్నమాట. టైం అయితే చాలా టైం పట్టేసింది. మా శృతి అయితే ఇంకా అన్నీ కింద పైన అన్నీ తిరిగేసేసింది అనమాట. అయ్యి ఇయ్యి ఇయ్యి అయ్యి అనేసి ఆఖరికి ఏమి ఇచ్చుకుందో అది కూడా చూపిస్తానని చెప్పాను కదా, ఉండండి. నిజంగా షాపింగ్ అంటే చాలా తలపోటు అండి. నిజంగా ఇంట్లో కూర్చుని ఫోన్లో షాపింగ్ చేయటమే బెస్ట్ అనిపిస్తుంది నాకు. ఇవన్నీ ఎవరు తిరుగుతారు బా బాబు అనేసి నిజంగా అయితే నాకైతే ఆన్లైన్ షాపింగ్ బెస్ట్ అనిపించింది. నిజంగా పండగలప్పుడైతే ఇంకానే రెండు మూడు చోట్లకైతే అయితే తిరుగుతానే ఇంకా వన్ వీక్ ముందు నుంచే షాపింగ్ అయితే మొదలెడతామట. వీళ్ళకి ఏమీ సరిగ్గా నచ్చవు. ఒకవేళ వీళ్ళకి నచ్చితే వాళ్ళ డాడీకి నచ్చవు, వాళ్ళ డాడీకి నచ్చితే వీళ్ళకి నచ్చవన్నమాట. ఓసారి అయితే అలాగే మాకు నచ్చింది కొనుక్కొని పట్టుకెళ్తే కలర్ బాగాలేదని ఈయనైతే వాపస్ చేసేసారు. ఇంకా అందుకనేసి చాలా ఆలోచించి కొనవలసి అయితే వస్తుంది. మా శృతికి అయితే నార్మల్గా ఒక రకం అయితే నచ్చదు. మా చిన్నమ్మాయికి అయితే ఎటువంటి ఫ్రాక్ ఫ్రాక్ అయితే చాలు, ఎటువంటి అయినా అది వేసేసుకుంటుంది, దానికి ఏమైనా సూట్ అవుతుంది కూడానే. మా శృతికి అయితే త్వరగా సూట్ అవ్వదండి, అందుకనేసి ఎక్కువ తిరగవలసి వస్తుంది మాకైతేనే. ఆడవాళ్ళ షాపింగ్ అంటే టైం అయితే ఎక్కువే పడుతుంది. జెంట్స్ది అయితే త్వరగా అయిపోతుంది కదండి. వాళ్ళకి ఏంటంటే ప్యాంట్ టీ షర్ట్ తీస్తే అయిపోతుంది అన్నమాట. అలాగే లేడీస్కి అయితే అలా కాదు కదా, చాలా రకాలైతే ఉంటాయి కదా. ఇంకా ఇవి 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 అని చాలా అంటే చాలా మాట. ఇంకా ఈ మధ్యన అయితే కొత్త రకం మోడల్స్ కూడా వచ్చినాయి పిల్లల్లో బట్టల్లో అయితే. మగవాళ్ళ బట్టలు అయితే మనకి అన్నీ ఉండవు కానీ మోడల్స్, ఆ లేడీస్ అయితే చాలా రకాలు ఉంటాయి కదండి. లేడీస్ బట్టలు అయితే ఇంకా సూపర్గా డిజైన్స్ అయితే చిన్నపిల్లలు అయితే ఇంకా బాగున్నాయి. అలాగే మొన్న దీపావళికి అయితే మేమైతే చాలా అంటే చాలా కష్టపడ్డాం. షాపింగ్ అయితే వన్ వీక్ నుంచే మొదలెట్టాం. అయినా సరే కొన్ని అయితే నచ్చలేదు. అలాగే కొన్ని ఆన్లైన్ చేశారు వాళ్ళ డాడీ. బర్త్డే వచ్చినా అంతేనండి, కొన్ని ఆన్లైన్లో కూడా చేస్తారు, ఆఫ్లైన్ కూడా ఇచ్చుకుంటారు. వాళ్ళకి ఏది నచ్చితే అది మాట. ఒకళ్ళ బర్త్డే అయితే ఇద్దరికి కొంటారండి. దాని బర్త్డే అయినా ఇద్దరికి కొంటారు, దీని బర్త్డే అయినా ఇద్దరికి కొంటారు అన్నమాట. బట్టలు అయితే బీరువా నిండిపోతుందండి. అత్తమాట తీరు రెండు నెలలకు ఒకసారి అయితే నేను బట్టలు తీసేస్తూ ఉంటాను. చిరిగిపోయినా, కొంచెం కలర్ చేంజ్ అయినా, కుట్లు విడిపోయినా, కొంచెం జిప్పు పోయినా ఏమైనా సరే నేను తీసేస్తూ ఉంటాను. అవి పెరిగిపోతూ ఉంటాయి ఇంకా బట్టలు అయితేనే. చాలామంది అడుగుతున్నారండి, మీకు అత్త మీ అత్తగారు ఎక్కడ ఉంటారు, ఏం చేస్తారని అడుగుతున్నారన్నమాట. నేను నా గురించి అయితే చెప్తానండి. ఫస్ట్ మా అత్తయ్య గారు అయితే లేరండి. మా అత్తయ్య గారు మా వారు చిన్నప్పుడు అయితే పోయారన్నమాట. అయితే మాకు ముగ్గురు ఆడపడుచులు, ఇల్లు ఇద్దరు అబ్బాయిలు అన్నమాట, ఒక మధ్య గారు, ఇంకా ఈయన ఇల్లు ఫైవ్ మెంబర్స్ అండి. ఫస్ట్ ముగ్గురు ఆడవాళ్ళు అయిపోయి ముగ్గురు ఆడవాళ్ళకి మ్యారేజ్ అయిపోయాక అయితే మా మ్యారేజ్ అయితే అయిందన్నమాట. వాళ్ళ ముగ్గురికి కూడా ఇద్దరేసి ఇద్దరేసి అబ్బాయిలండి. మాకు మాత్రమే ఇద్దరు అమ్మాయిలు అన్నమాట. మా అమ్మకి ఇద్దరు అమ్మాయిలే, నాకు కూడా ఇద్దరు అమ్మాయిలమండి. మా మా చెల్లి నేను అలాగే నాకు ఇద్దరు మాట. మా ఆడపడుచులకి అయితే ముగ్గురు కూడా ఇద్దరేసి ఇద్దరేసి అబ్బాయిలండి. అందుకనేసి వీళ్ళు కొంచెం గారంగా పెరుగుతారన్నమాట. ఎందుకంటే ఇంట్లో ఆడవాళ్ళు వీళ్ళే కాబట్టి కొంచెం గారవంగా చూస్తారన్నమాట అందరూని. ఇంకా అందుకనేసి వాళ్ళని ఏమీ అనరండి. వాళ్ళ తాతయ్య కూడా ఏమన్నవరు, ఇంకా ఈయన కూడా ఎప్పుడు ఏమనరు అన్నమాట. ఒకవేళ అస్సలు అల్లరి చేయనివ్వండి, ఏమైనా చేయనివ్వండి, అయినా సరే ఏమనరు. చాలా అంటే చాలా గారభంగా అయితే చూసుకుంటారండి.
మా అత్తోరిది అయితే గో గోదావరి అవతల పనమటపాలెం అండి. అంటే సగినాడిపల్లి దగ్గర మాట పనమటపాలెము. అక్కడైతే మాకు స్థలం ఉంది కానీ ఇల్లు కట్టుకోవాలి, ఇంకా ఏం కట్టుకోలేదు. కానీ ఇక్కడైతే సొంత ఇల్లు అయితే ఉంది Mumbai lo. ఇంకా మా గురించి చెప్పాలంటే నేనైతే టెన్త్ క్లాసే చదివానండి. ఈయనైతే సివిల్ ఇంజనీర్, సివిల్ కన్స్ట్రక్షన్స్లో సూపర్వైజర్ కింద చేస్తారన్నమాట. నాకు మ్యారేజ్ అయ్యి ఆల్రెడీ టెన్ ఇయర్స్ అయితే అయిపోయిందండి. మా పెద్ద అమ్మాయికి నైన్ ఇయర్స్, చిన్న అమ్మాయికి అయితే సెవెన్ వచ్చినాయండి. చిన్న అమ్మాయి అయితే చాలా
మాదైతే నరసాపురం అండి.
మీ అందరికీ ముందే చెప్పాను
అంటే చాలా అల్లరి
నరసాపురం అయితే గవర్నమెంట్
కదండి, bhavani
చేస్తుంది. మా శృతి అయితే
హాస్పిటల్
patashala అన్న వాళ్ళు మా అత్తయ్య
సైలెంట్ అండి.
మా అమ్మగారు అయితేని.
సైలెంట్ అయినా ఇది అల్లరి చేస్తుంది.
అత్తయ్య గారు అమ్మాయి మాట. చిన్నప్పటి నుంచి మేము అందరం కలిసి పెరిగాము.
ఒక్కోసారి అయితే చాలా ఏడిపించేస్తుంది అనమాట. అది ఇది ఇది అది అని అసలు బొంగు మొండిది మాట.
ఇంకా మా అక్క మీ తెలుగు అమ్మాయి లక్ష్మి తేమో తనేమండి మా అక్క అండి.
మా చిన్నదైతే ఏదైనా కావస్తే ఏడుస్తుంది కానీ ఆ కాసేపే ఉంటుంది దాని కోపం, తర్వాత అయితే నార్మల్ అయిపోతుంది అది.
ఇంకా అనుష ఆడబాల అయితే మా అత్తయ్య గారి కోడలు అన్నమాట. తన మ్యారేజ్ కూడా మా ఇంట్లోనే అయిందండి.
ఇది అలా కాదు, దీనికి ముంకు ముంకు పట్టు ఎక్కువ ఉంటుంది అన్నమాట మా పెద్ద అమ్మాయికి.
ఆ విషయం కూడా మీ అందరికీ తెలుసు కదండి. మా ఫ్యామిలీలో అందరూ వాళ్ళందరూ సక్సెస్ఫుల్ యూట్యూబర్స్ అండి. నేనైతే ఈ మధ్యనే స్టార్ట్ చేశాను. నాకు కూడా సక్సెస్ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మీరు మీరందరూ బ్లెస్సింగ్స్ ఉంటేనే నేను కూడా ముందుకు వెళ్ళగలుగుతానండి.
ఇంకా మా పెద్ద ఆడపడుచు అయితేనే ఇంకా మళ్ళీ వాళ్ళ చెల్లెలు ముగ్గు వాళ్ళ చెల్లెలు ఇద్దరు కూడా, ఇంకా మా వారికి కూడా వాళ్ళ ఇంట్లోనే మ్యారేజ్ అయిందండి. మా మ్యారేజ్ కూడా అక్కడే అయింది. ఇంకా మా ఇద్దరు ఆడపడుచులకు కూడా నా ఇద్దరేసి మగపిల్లలు అని చెప్పాను కదండి. వాళ్ళ నలుగురికి పురుళ్ళు అయితే కూడా మా పెద్ద ఆడపడుచే చేశారండి అన్నీని. ఇంకా అమ్మ లేదు కదండి, అమ్మ లేదు కాబట్టి ఇంకా అమ్మలాగా వాళ్ళందరికీ అన్నీ చేస్తుందన్నమాట. ఇప్పుడు కూడా ఊరు వెళ్ళారనుకో వాళ్ళ ఇంటికాడే ఉంటారండి. ఇంకా వాళ్ళ ఇంటికాడే మాట అన్నీని ఎక్కువ. ఇంకా అమ్మ తర్వాత అమ్మలాగైతే ఆవిడ వాళ్ళ చెల్లెల్ని వాళ్ళ తమ్ముడిని అయితే చూసుకుంటారన్నమాట. ఇంక ఇంట్లో పెద్ద ఆవిడ కదండి, ఇంకా ఆవిడ చెప్పినట్టే ఇంకా వీళ్ళు వింటారండి. ఇంకా చాలా అంటే చాలా మంచి ఆవిడ ఆవిడ కూడాని. వీళ్ళని ఇంకా చాలామంది ఇంకా ఆవిడ ఎలా ఉన్నా వాళ్ళ ఆయన అండి గ్రేట్ అండి చాలాగాని. అన్నయ్య గారు మాట చాలా అంటే చాలా గ్రేటు. ఎవరు ఎవరు ఊరుకుంటారండి. ఇంకా ఇంకా చెల్లెల్ని ఇంకా అన్న వాళ్ళని చూస్తే ఇంకా ఊరుకోరు కదా. అతనైతే చాలా గ్రేటు. ఇంకా ఎవరైనా పది రోజులు ఉంచుకుంటారు, ఇరవై రోజులు ఉంచుకుంటారు. ఇంక ఇంట్లో ఉంచుకుని పురుడులు వేయటం అంటే మా చిన్న విషయం అయితే కాదు కదండి. ఇంకా మనం ఒప్పుకున్నాం, మన వెనకాల వాళ్ళు కూడా ఒప్పుకోవాలి కదండి. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా మంచిదండి. ఇంకా వాళ్ళు పురుడులు ఆవిడ వేసిందంటే చాలా అంటే చాలా గ్రేట్ అన్నమాట. ఇప్పుడు మన సొంత పిల్లలకే ఇంకా అన్నీ చేయాలంటే చాలామంది తీపులు అయితే తీసేస్తారు. ఇంకా మా చిన్న ఆడపడుచు అయితే బెడ్ రెస్ట్ అన్నమాట. ఆవిడే అన్ని దగ్గరుండి చూసుకునేది. చాలా అంటే చాలా బాగా చేశారండి ఆవిడ. అనుకుంటాను మన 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 వాళ్ళే మనకి చేయనప్పుడు ఇంకా అక్క చెల్లెలు ఆవిడ ఎంత బాగా చేశారంటే చాలా గ్రేట్ కదండి.
నిజంగా ఆవిడైతే చాలా గ్రేటు, నేను అదే ఒప్పుకుంటాను. ఇంకో మా పిల్లలకి ఇచ్చుకున్న బట్టలు అయితే ఇవేనండి. ఇంకా వాళ్ళ అత్తయ్య చేత అయితే ఇవైతే కొనిపించుకుందన్నమాట. నార్మల్గా అయితే ఆవిడ ఫ్రాకులు కొంటామని తీసుకొచ్చారు, కానీ వీళ్ళైతే ఇది ఈ కొనిపించుకున్నారు. ఇంకైతే వచ్చేసామండి ఇంటికి వెళ్ళినప్పుడు మాట. ఇది ఇంటికి వెళ్ళినప్పుడు ఆటోలో అయితే ఇది ఇక్కడ కూడా ఇంటికి వెళ్ళి ఇక్కడ నుంచి ఆటో ఎక్కితే ఇంటికి వెళ్ళినప్పటికి thirty two rupees thirty four rupees అన్నమాట. ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ ఉందండి. ఇక్కడ మీటర్ దగ్గర అయితే మీరు చూడొచ్చు, ఇదిగో చూసారా ట్వంటీ త్రీ రూపీస్ అయితే ఉన్నది. ట్వంటీ త్రీ రూపీస్ అయితే మినిమం ఇలా మీటర్ అని చెప్పాను కదండి. ఇంటికి వెళ్తా వెళ్తా మనకి వెళ్ళినప్పుడు కూడా థర్టీ ఫైవ్ రూపీస్ అయింది, ఇప్పుడు కూడా అంతే అవుతుంది. ఇప్పుడు కూడా అంతే అవుతుందండి, మ్యాక్సిమం అంతే అయింది కూడా. థర్టీ ఫోర్ ఎంతో అయింది. ఇంకా ట్రాఫిక్ ట్రాఫిక్లో వీళ్ళకి కౌంట్ చేయరనుకుంటా. ఇంకైతే మా శృతి కొనుక్కున్న బట్టలు అయితే ఇవేనండి. వాళ్ళ అత్తయ్య ఏమో ఫ్రాక్ కొందాం అనుకుంటే అదైతే జీన్స్ చెడ్డీని ఇంకా టీ షర్ట్ అయితే కొనిపించుకుందండి. దానికి ఇలా మోడల్గా ఉంటే ఇష్టం అంట, అందుకనేసి మోడల్ బట్టలు అయితే వేసుకుందన్నమాట. మా చిన్నమ్మాయి అయితే జీన్స్లు వేసుకోదు, జీన్స్ చెడ్డీ కానీ ప్యాంట్ కానీ వేసుకోదు. దానికి ఏమో టీ షర్ట్ ప్యాంటు తీపించుకున్నాము. వాళ్ళ డాడీ అయితే ఈ లోపు అయితే బయట నుంచి అయితే తెచ్చేసారు. ఇంకా ఆర్డర్ అయితే వచ్చిందని చెప్పాను కదా. చైనీసు ఇంకా వైట్ ఫ్రైడ్ రైస్ ఇంకా కలర్ ఫ్రైడ్ రైస్ అన్నమాట ఏదైతే తీసుకొచ్చారో. ఇంకా పొద్దున్న బిర్యానీ కర్రీ కూడా ఉన్నది. నేనైతే నాలుగు రకాలు అయితే పెట్టుకుని తిన్నాను, కొంచెం కొంచెము అవి కూడా చూపిస్తాను. మా చిన్నమ్మాయి అయితే నూడిల్స్ తిన్నది, పెద్ద అమ్మాయి కూడా కొంచెం నూడిల్స్ తిన్నదన్నమాట. నేనైతే ఇలాగా త్రీ ఐటమ్స్ నేను త్రీ త్రీ ఐటమ్స్ నూడిల్స్ అయితే పెట్టించుకోలేదు. నాకు నూడిల్స్ అంత నచ్చవన్నమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.